చిన్న గ్రామం పోలవరంలో ఉన్న సీత అనే యువతి పెళ్ళయ్యి 3 నెలలు కూడా కాలేదు. ఆమెకు భర్త రమేష్ పట్నంలో ఉద్యోగం చేస్తాడు. ప్రతి వారాంతంలోనే ఇంటికి వస్తాడు. పెళ్లి సమయంలో రమేష్ సీతకు బంగారంతో చేసిన ఒక మంగళసూత్రం ఇచ్చాడు. పెద్దగా, బరువుగా, అద్భుతమైన డిజైన్తో. ఒకరోజు రమేష్ సీతతో మాట్లాడుతుండగా ఫోన్ మధ్యలోనే కట్టయింది. ఆ రాత్రి ఆయన రాలేదు. మరుసటి రోజు సీతకు పోలీసుల నుంచి ఫోన్ వచ్చింది, రమేష్ యాక్సిడెంట్లో మరణించాడని. సీత ప్రపంచం చీకటిగా మారింది. ఆమె ఆ మంగళసూత్రాన్ని బిగిగా పట్టుకొని రోజూ ఏడుస్తూనే ఉండేది. గ్రామంలోని పెద్దవాళ్లు అది ఆత్మకు ఆహ్వానం లాంటిది, తీసేయి అని హెచ్చరించారు. కాని ఆమె వినలేదు. ఒక వారం తర్వాత విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. సీత రాత్రివేళల్లో వంటగదిలో ఎవరో గిన్నెలు కదుపుతున్న శబ్దం విని మెలకువ వచ్చేది. తలుపులు బిగించబడినప్పటికీ గాలి లేకుండా ఆ మంగళసూత్రం ఊగుతూ ఉండేది. ఒకరోజు రాత్రి ఆమె నిద్రలో ఉండగా ఎవరో కంఠంలో వేళ్లు వేసినట్టు అనిపించింది. భయంతో కళ్ళు తెరిచేసరికి గోడపై రమేష్ నీడ కనిపించింది. నీడ కదులుతూ మెల్లగా ఆమె వైపు వచ్చింది. సీత గట్టిగా కేక వేసింది. కాని శబ్దం బయటకు రాలేదు. తరువాతి ఉదయం పొరుగువారు తలుపు తట్టినా స్పందన లేదు. తలుపు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూడగా సీత నేలపై పడి ఉంది. కాని చనిపోయి లేదు. ఆమె గుండె దగ్గర ఉన్న మంగళసూత్రం నల్లగా మారి పొగలెత్తుతోంది. ఆమెను గ్రామ వైద్యుడు చూశాడు. ఈ మంగళసూత్రం సాధారణది కాదు. దీన్ని ఎవరో తంత్రికుడు తయారు చేసి ఉంటాడు. ఈ ఆత్మ అదే కట్టుకి బంధించబడి ఉంది అని అన్నాడు. వైద్యుడు ఆ మంగళసూత్రాన్ని తీసేయడానికి ప్రయత్నిస్తుండగా అది అతని చేతికి అంటుకొని కాలిపోయింది. సీత ఒక్కసారిగా కళ్ళు తెరచి గట్టిగా అరిచింది, అతడు వస్తున్నాడు అని. వెంటనే గదిలోని అద్దం పగిలిపోయింది. దానిలో రమేష్ ప్రతిబింబం, కాని భయంకరమైన రూపంలో. ముఖం చీలిపోయి కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. అతడు సీతవైపు చూపి, నీవు నన్ను మరచిపోతే ఈ బంధం ముగుస్తుంది అని గర్జించాడు. సీత గుండెలో మంగళసూత్రం పట్టుకుని ఏడ్చింది, నిన్ను ఎలా మరచిపోగలను రమేష్? ఆ మాటతో ఆత్మ మరింత కోపంగా మారి ఇంటి చుట్టూ మంటలు చెలరేగాయి. చివరికి సీత మంగళసూత్రాన్ని పగలగొట్టి నిప్పులో వేసింది. ఒక్క క్షణంలోనే ఆ మంటలు ఆరిపోయాయి. ఆ తర్వాత సీత సజీవంగా బయటపడింది. కాని ఆ రోజు నుంచి ఆమె కంఠంలో ఎప్పుడూ ఎర్ర మచ్చలతోనే కనిపించింది. ఆత్మ వెళ్ళిపోయినా గుర్తు మిగిలింది. ఇప్పటికీ ఆ ఇంటి పక్కగా వెళ్లేవారు రాత్రివేళల్లో బంగారు గొలుసు ఊగుతున్న శబ్దం వింటారని గ్రామస్తుడు చెప్తారు.